Tirumala శ్రీవారి లక్ష్మీ కాసులహారం శోభాయాత్ర సోమవారం వైభవంగా జరిగింది. Tirupati లోని టీటీడీ పరిపాలనా భవనం నుండి శోభాయాత్ర అట్టహాసంగా ప్రారంభమైంది. శ్రీనివాస మంగాపురం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా సోమవారం రాత్రి గరుడ సేవను పురస్కరించుకుని ఈ హారాన్ని స్వామివారికి అలంకరించనున్నారు. ఈ కార్యక్రమంలో టీటీడీ జేఈఓ వీరబ్రహ్మం దంపతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జేఈఓ మాట్లాడుతూ టీటీడీ స్థానిక ఆలయాల్లో బ్రహ్మోత్సవాలు జరుగుతున్న క్రమంలో తిరుమల శ్రీవారి ఆలయం నుంచి గరుడ సేవ నాడు శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారికి అత్యంత ప్రీతిపాత్రమైన లక్ష్మీ కాసుల హారాన్ని అలంకరించేందుకు ఊరేగింపుగా తీసుకువెళ్తున్నట్లు తెలిపారు. శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి వాహన సేవలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలన్నారు. ముందుగా శ్రీవారి లక్ష్మీ కాసులహారం తిరుమల ఆలయ పేష్కార్ శ్రీహరి తిరుమల శ్రీవారి ఆలయం నుంచి Tirupati లోని టీటీడీ పరిపాలనా భవనానికి తీసుకువచ్చారు. శ్రీ లక్ష్మీహారం శోభాయాత్ర Tirupati లోని టీటీడీ పరిపాలనా భవనం నుండి ప్రారంభమై శ్రీ కోదండ రామాలయం, రామచంద్ర పుష్కరిణి, మహతి ఆడిటోరియం మీదుగా శ్రీనివాస మంగాపురానికి చేరుకుంది. భజనలు, కోలాటాలతో కోలాహలంగా యాత్ర సాగింది. భక్తులు అడుగడుగునా నీరాజనాలు పలికారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రత్యేక శ్రేణి deputy E O Varalakshmi, V G O Balireddy, superintendent Chengalrayalu, ఇతర అధికారులు, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
ఈరోజు అతి ముఖ్యమైన గరుడ సేవ ఉంది. ఈ గరుడ సేవలో భాగంగా సాంప్రదాయంగా తిరుమల నుంచి లక్ష్మీ కాసులమాల టీటీడీ ఏడీ బిల్డింగ్ నుంచి శోభాయాత్రగా ప్రారంభం కావడం జరుగుతుంది. ఈ శోభాయాత్ర మహతి ఆడిటోరియం వరకు వెళ్తూ మహతి ఆడిటోరియం నుంచి తిరిగి మంగాపురం చేరుకుంటుంది. సో ఈ యొక్క లక్ష్మీ కాసుల మాల చాలా విశేషంగా ఎప్పటి నుంచో సాంప్రదాయంగా కనిస్తూ వస్తూ ఉంది. సో తిరుమల నుంచి కళ్యాణ వెంకటేశ్వర స్వామికి ఈరోజు శోభాయాత్ర ప్రారంభం కావడం జరిగింది. భక్తులందరూ కూడా గరుడ సేవలో పాల్గొనేసి స్వామివారి యొక్క ఆశీస్సులు పొందాల్సిందిగా కోరడం.